వల్ల యాక్సిడెంట్ అని వస్తారు.
ఫోటోను ఇప్పుడు ఈడు ఇది
అది ఎంతవరకు కరెక్ట్?
మొన్న కూడా లారీ వాళ్ళు అలాగే ఎక్కిచ్చేసారమ్మా.
ఒకటేనా ఇతనేనా అడుగు
అతను కాలు మొత్తం అయిపోయింది.
ఆ ఆ
సింగనగర్ లో తలకాయ మీద ఎక్కితే పుచ్చకాల బయటకు వచ్చింది,
చూపిద్దాం ఫోటో.
ఆ
మెదడు మెదడు బయటకు వచ్చింది.
అసలే ఆయన ఇక్కడ ఎందుకు కూర్చుంటారండి?
ఆ కాదండి, అసలు పాస్టర్ సరే కూర్చున్నారు మా, దాని గురించి కాదు.
అంత పాస్టర్ గారు అయ్యండి ఇక్కడ ఎందుకు కూర్చుంటారు ఆయన? అసలు అలా అది కరెక్ట్ కాదండి, ఫేక్ ఇదంతా.
అది అంతా మీరు ఎంత చేస్తున్నారు?
తమ్ముడు తమ్ముడు ఒకసారి ఇప్పుడు చెప్తాను, ఆయన ఇక్కడ కూర్చొని దేనికి పడిపోయాడు కాబట్టి కూర్చోబెట్టారు, పంపించారు.
చెప్పండి సార్, చెప్పండి. ఆ చెప్పండి సార్.
ఆయన కూర్చొని తప్ప అంటే తప్పు.
ఆయన ప్రవీణ్ అన్నయ్య గారు అలా ఉండరండి, ఆయన కట్అవుట్ అలా ఉండదు.
తమ్ముడు పడుకున్నప్పుడు కూడా
అసలు కాదండి,
దానికి దీనికి చాలా డిఫరెన్స్
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం
ప్రవీణ్ అన్న ప్రవీణ్ అన్న అంత
ఉంది.
పడుకున్నప్పుడు కూడా హెల్మెట్ పెట్టుకుని,
సమాజ సేవ చేశారు, ఆయన అలా చేయడం కరెక్ట్ కాదు.
పడుకోవడం చూడలేదు ఆయన.
పడుకున్నప్పుడు కూడా హెల్మెట్ పెట్టుకుని పడుకున్నాడంట. అంటే పోలీస్ ఆయన చెప్పాడు కదా, హెల్మెట్ మాస్క్ అసలు తీయడం లేదు కదా,
అక్కడ నుంచి తీసుకొచ్చాను.
తమ్ముడు ఇతనేనా? ఏనేనా?
సోషల్ మీడియాలోకి అసలు రావట్లే.
ఫేస్ మాస్క్ ఏం లేవు, హెల్మెట్ పెట్టున్నారన్న.
ఇదే ఏనేనా?
ఫేస్ కట్ ఏం కనపడలేదు, మాస్క్ తీసి
ఆహా, అలా కదా అలా కదా, ఫేస్ ఫోటో చూడు.
ఇదేనా?
బుల్లెట్ బండి మాత్రం నేను గుర్తుపట్టా ఫేస్.
అంటే ఫేస్ గుర్తుపట్టలేదా నువ్వు?
అవును, టీ తాగారు. అవును, టీ నీళ్ళు ఇచ్చాను. మాస్క్ తీసాడు, హెల్మెట్ తీయలేదు. మొహం కడుక్కొని టీ తాగాడు.
మొహం కడుక్కున్నప్పుడు తీస్తాడుగా.
క్లారిటీ కనపడుతుంది సార్, మొత్తం కనపడుతుంది
మరి ఫేస్ కనపడాలిగా ఆ ఫోటో ఏది?
ఆ ఫోటోతో సహా.
అదైతే ప్రవీణ్ పగడాల గారు అయితే కాదన్న,
ఇతనే అంటే నువ్వు చూసావు గుర్తుపట్టన్నా, ఇతనేనా?
ఆయన అంటున్నారు, ఏమంటున్నారంటే తాగారని చెప్పలేదు అంటున్నారు.
ప్రవీణ్ పగడాల గారు కాదు, ప్రవీణ్ పగడాల గారు కాదు ఆయన.
నా దగ్గరికి
కాదన్న,
ఆ వ్యక్తి అయితే
నా దగ్గరికి షాప్
ఆ
ప్రవీణ్ పగడాల గారు
వెయ్యి మంది
ఫోటో ఫోటో
కాదు.
వస్తారు, నన్ను అందరినీ క్లారిటీ గుర్తుపెట్టుకున్నాను.
చూపించారా?
ఎస్ఐ గారు చేసుకొచ్చారు.
ఏమంటే ఆయన చనిపోయినప్పుడేమో అక్కడ పడిపోయినప్పుడేమో ఒక డ్రెస్ ఉంది, వెనకమాల వచ్చినోడికేమో బన్నీని మీద చొక్కా మీద ఇంకో
ఓకే,
అసలు ఆయన హైట్ తక్కువ ఉంటారంట.
బన్నీని ఉంది. మీరు గమనించారో లేదో, అన్ని వస్తుంటే మీరు ఒక్కరు సరిగ్గా చెప్పలేకపోతున్నారు.
వాళ్ళ పిఏ పిఏది విన్నామండి, పిఏది విన్నాం సార్, మీరు క్లారిటీగా వినండి. పిఏది అమ్మాయి చెప్పింది అంటే పెద్ద ఉందని చెప్పి అన్నారంట.
ఇదిగోండి ఈడు ఫాలో. ఇప్పుడు ఇక్కడ ఈడికి పైన ఒకటి కింద ఒకటి ఉంది.
ఇది కూడా
పైన ఆయన చనిపోయినప్పుడు ఒకటే టీ షర్ట్ ఉంది.
ఆయన కాదు కదా, ఈయన వేరు కదా.
ఆయన కదా ఇది ఫేక్. అలా ఫేక్ చేసి చూపించని ఆధారం, ఫేక్ చేసి
ఇప్పుడు ఈడే బార్ షాపులు అన్ని చూపిస్తుంది ఈయన్నే,
వాట్సాప్ లో చూపించారు.
ఫేక్ చేసి చూపించొచ్చు.
ఇంత సమాచారం చేసే వాళ్ళు ఇలా ఎవడో
ఈయన్నే అనమాట.
వీడిని కాదు చూపింది, ఫేక్
పనిచేయరండి
ఓకే, ఇప్పుడు ఈయన చూపిస్తున్నా,
ఫోటో.
ఈయన
తమ్ముడు
ఆయన ఆయన పేరు
చూపిస్తున్నారు.
పడుకున్నప్పుడు చూసింది ఎవరైనా ఉన్నారు ఇక్కడ?
చూస్తున్నారా?
ఎస్ఐ గారే తీసుకొచ్చాడు అన్న.
కాదు సార్ అసలు.
ఎస్ఐ ఎస్ఐ గారు ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇలా
ఎస్ఐ గారు అంటే హెల్మెట్ తోనే.
ఈయన పిలిచారు.
నడుచుకుంటూ వచ్చారు. ఇద్దరు కలిసి వచ్చారు, పక్క పక్క నుంచి ఒక ఫ్రెండ్స్ వస్తారు చూసావా, అలాగే వచ్చారు.
ఓకే
ఏ బాబు టీ అన్నారు. అప్పుడు డబ్బులు కస్టమర్ అయితే నేను డబ్బులు అడుగుతా.
అదేలే,
ఎస్ఐ గారు వచ్చారు కాబట్టి నేను డబ్బులు అడగలేదు, నీళ్ళకి కూడా డబ్బులు అడగలేదు. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత పిలిచాడు మళ్ళీ.
ఓకే.
పిలిచి నేను దారం ఉందంటే దారం తీసుకువచ్చా. బుల్లెట్ బండికి ఊడింది, నేను బిగించాను, దారం కట్టాను. బుల్లెట్ బండికి ఉండదు ఆల్రెడీ దారం, ఒకవేళ కట్టి బిల్లుగా కట్టాను. మూడోసారి
నువ్వు ఆయన ఫేస్ ఏమన్నా హెల్మెట్ తీయడం అప్పుడు చూసావా?
హెల్మెట్ అసలు తీయలేదు, మాస్క్ మాత్రమే తీశాడు.
మాస్క్ మాస్క్ ఉన్నప్పుడు ఆ ఫోటో చూపించా ఒకసారి అన్నా, ప్రవీణ్ అన్న ఫోటో చూపించు,
ఇక్కడ కూర్చున్నాడు. నేను హెల్మెట్ కట్టేటప్పుడు ఇదిగో ఇక్కడే కూర్చున్నాడు, ఆడికి పోరా ఇలా కూర్చున్నాడు, ఇలాగే కూర్చుని బుల్లెట్ బండి ఎక్కడ ఉంది నేను కూర్చున్నాను.
ఫోటో చూపించు ఒకసారి. మాస్క్ తీసినప్పుడు ఆ ఫోటో గుర్తుపడతావా నువ్వు?
నా అంతమంది కస్టమర్లు వస్తూ ఉంటారు, నేను అలాగే particular పర్టికులర్ గా నేను ఎలా గుర్తు పెట్టుకుంటాను?
సరే సరే, okay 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 వాస్తవమే వాస్తవమే వాస్తవమే. అయితే ఈ పరిదాపులో మొత్తం కూడా ఈ మూడు గంటలు అని చెప్తున్న టైంలో ఎక్కడా కూడా హెల్మెట్ మాస్క్ తీసినట్టు ఎంతవరకు ఆధారం దొరకలేదు. ఎక్కడికి వెళ్ళినా సరే హెల్మెట్ మాస్క్
ఏనైనా అని అంతే.
హెల్మెట్ అన్న, హెల్మెట్ ఎలా ఉంటది అంటే హెల్మెట్ అదిగో అలా ఉంటది.
అన్న పక్కా ప్రీ ప్లాన్డ్ అన్న. హెల్మెట్ మాస్క్ ని బాగా కవర్ చేశారు.
బ్రదర్ ఒక నిమిషం ఆగమా, అలా ఉంటది హెల్మెట్, అలా ఉంటది హెల్మెట్ ఓపెన్
అదే అదే పోన్లే.
అక్కడ పెట్టుకున్నదేమో జావా, ఇక్కడేమో వేరేది పెట్టుకున్నారన్న.
చేసింది.
ఎగ్జాంపుల్
అలా ఎగ్జాంపుల్
ఏమంటే
అంటే హెల్మెట్
చూపిస్తున్నా బ్రో నీకు.
ఇగో స్థితి చెప్పనంటే
అలా ఉంటుందని చెప్తాను, మాస్క్ పెట్టుకున్నారు.
జాగ్రత్త పడ్డారు.
ఆయనకి వెళ్ళాలనుకుంటే ఇక్కడ కే వాట్లో ఉంది, పక్క కే వాట్లోకి వెళ్ళిపోతాడు.
ఏదని వెళ్తారు ఆయన అంతా రిచ్గా ఉండి ఇక్కడ కూర్చోవలసినంత.
ఆయనకున్నంత స్థితి పదిహేను మంది ఉన్నారు. పది నేను రెండు వేల
నాన్న ఒక్క ఫోన్ చేస్తే ఐదు నిమిషాలు ప్రకారం వచ్చేవాళ్ళు ఉన్నారు
పది సంవత్సరాలు పదకొండు
తమ్ముడు ఎవరన్నా కనుక
చుట్టుపక్కల.
సంవత్సరాల పది సంవత్సరాలు వెళ్ళినప్పుడు
వస్తే పక్కా చెప్పు, ఆయన ఏమి డ్రింక్ చేయలేదని
అది
పంతొమ్మిది మంది పిల్లల్ని
పక్కా చెప్పు.
చేయలేదు.
నాకు డ్రింక్
పోషిస్తున్నాడు ఆయన.
అది
పంతొమ్మిది మంది.
చేయలేదు బ్రదర్, డ్రింక్ చేయలేదు, డ్రింక్ చేసి
నాన్న అది ఏమని చెప్తున్నారు తెలుసా?
ఇది
నేను ఎందుకు చెప్తాను?
కూడా చెప్పాడు, ఎస్ఐ గారు కూడా చెప్పాడు,
నేను చర్చికి వెళ్తాను, నేను చర్చికి
నీరసంగా ఉన్నారని చెప్పారు.
నువ్వు అన్నావని కాదు, దాన్ని ట్రోల్ చేస్తున్నారు,
వెళ్తాను.
తమ్ముడు నేనేమంటున్నానంటే నిన్న అన్నాను కదా, మేమేం అడుగుతున్నామంటే ఆయన ముఖం ఏమన్నా చూసావా అని ఫోటో చూపిస్తున్నాం
నిన్నే పెడుతున్నారు అందరూ, నిన్ను యూజ్ చేసుకుంటున్నారు అందరూ.
అన్న వందల మంది షాప్ దగ్గరకు వస్తాను, నేను ఎట్లా
అంతే.
ఓకే,
పర్టికులర్ గుర్తు పెట్టుకున్నా చెప్పండి. ఒకటి మీసాలు లేవండి,
ఆయనకి గడ్డం మీసం లేదన్నాడు అంతేగాని ఫేస్ అయితే
అదే అన్నా హెల్మెట్ మాస్క్ పెట్టి వాడెవడో బాగా క్రియేట్ చేశాడు,
మీసాలు కట్టాలి, టీ దగ్గర నీళ్ళు ఇచ్చాడు మందు అది
అమ్మా ఎవరన్నా వస్తే ఒకటే చెప్పు, మందు తాగడం మేము చూడలేదు, ఆయన దగ్గర మందు వాసన కూడా రాలేదని
మిస్లీడింగ్ చేయడం కోసం క్రియేట్ చేశారు.
ఎందుకు వస్తుందండి?
చెప్పు.
రాలేదు, మందు వాసన ఏం
అది చెప్పమ్మా, అది చెప్పు,
వీళ్ళు కూడా
రాలేదు.
సరే అమ్మా, ప్రీ ప్లాన్ వచ్చిన వాడు
చెప్తున్నారు ముందు తాగలేదు, వీళ్ళు కూడా చెప్తున్నారు.
చెప్తారు
వచ్చిన వాడు వచ్చిన వాడు ఆయన కాదు.
వీళ్ళని తప్పు పట్ట అవసరం లేదు, వీళ్ళని మాత్రం తప్పు పట్టని అవసరం లేదు.
ఏంటంటే అన్నా ఏం చెప్పు ఒకసారి మీరు వినండి. ఏం చెప్తారు తెలుసా? ఎక్కడో మందు బాటిల్ ఫుల్గా తాగి
రోజు చేస్తారు, చేసే వాళ్ళు చేస్తూనే ఉంటారు. ఏం చేస్తాం మనం?
అదేలే, వచ్చిన వాడు ఆయన కాదు, ఆయన లాంటి డ్రామా చేశాడు, స్కిట్
ఇక్కడ
ముందు రావాల్సిన
వేశారు.
అన్నా
ఆర్టీ వాడు వచ్చాడు, ఆడే
అది అలా గట్టిగా
ఆయన అంత సేవ చేసేవాళ్ళు
పోలీసు వాళ్ళకి ఇవ్వకుండా వాడంతటి వాడే క్రియేట్ చేశాడు. అది ఒరిజినల్ కాదు కూడా చూడకుండా.
అమ్మా ఇదిగో ఇప్పుడు వీళ్ళు కానీ ఎస్ఐ గారు కానీ ఏం తప్పు చెప్పలా, నీరసంగానే ఉన్నారని చెప్పాడు.
తప్పు లేదు. అవును ఉన్నారని చెప్తున్నాడు
చెప్పిందంతా మధ్య
మీకు ఇంకా క్లారిటీ కావాలంటే
అదేలే,
వర్షమే.
ఒకటి బుల్లెట్ బండి ఉంది చూసారా?
నిన్ను యూజ్ చేసుకొని
బుల్లెట్ బండి హెడ్ కి పక్కన చిన్న స్క్రూ ఉంటది, కొంచెం ఓపెన్ చేసి దానికి వైట్ గా నేను కట్టే బిర్రుగా అది ఒకసారి చూడండి.
ఓకే, అదే నమ్ముతున్నావు నువ్వు నువ్వు చెప్పింది అంతా కరెక్టే, నువ్వు చెప్పిందంతా కరెక్టే. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే నిన్ను యూజ్ చేసుకొని ఒక తాగుబోతు డ్రైవింగ్ చేసినట్టు క్రియేట్ చేస్తున్నాడు, నిన్ను యూజ్ చేసుకుంటున్నాడు.
వాడు తాగుబోతాడేమో గాని పాస్టర్ గారు అయితే కాదండి,
యూట్యూబ్ వాళ్ళు యూట్యూబ్ వాళ్ళు
కాదన్నా నువ్వు అదే చెప్పు,
పాస్టర్ గారు కాదండి,
రైట్,
అది చెప్పమ్మా, నువ్వు అది చెప్పు.
తాగలేదు,
మనం
అన్న ఆయన
తాగలేదు.
ఐక్యతగా
అదేలే,
పాస్టర్ గారు అయితే కాదు,
ఉంటేనే,
పాస్టర్ గారు కాదు,
పాస్టర్ గారు అలా ఉండరు. ఆయన దుస్తులు ధరించుకుని వేరే వాళ్ళు వచ్చారు. ఆయన హైట్ వెయిట్ కాదు,
ఆయనలాగా క్రియేట్ చేశారు, ఆయనలాగా
మనంతా ఐక్యతగా ఉంటేనే.
ఇది క్రియేట్ చేశారు, అది పాస్టర్ గారు అయితే కాదు.
లేకపోతే ఆయన చాలా దారుణంగా చేస్తారు. చచ్చిపోయిన వాళ్ళ ఫ్యామిలీ ఎంత బాధపడతారండి? ఎవరో తెలియదు, మేమెంత బాధపడుతున్నాం. వాళ్ళ ఫ్యామిలీ
ఇది
వచ్చింది వచ్చిందిలే, ఖచ్చితంగా బయటకు వచ్చింది.
వాళ్ళు విజయవాడ ఆంధ్ర వదిలేసి అమెరికా వెళ్ళిపోదాం వెళ్ళిపోతారు.
ఏది ఏది మన పోస్ట్ మార్టం రిపోర్ట్ రాకముందే రమారా ప్రసాద్ అనేవాడు ఏం చేశాడనంటే ఇది తా గుద్దబాగలు తాగానే రిపోర్ట్ వస్తుంది అన్నాడు.
వాడు ముందే చెప్పాడు. ఏమండి ఏమన్నా ఒక్క నిమిషం ఒక్క
అలాగే
ఇలా వస్తుంది అన్నప్పుడు ప్రతి ఉండు తమ్ముడు ఒక్క నిమిషం, ప్రతి ఒక్కడు కూడా ఇలాగ ఎలా వచ్చింది బార్ షాపుల్లోకి వెళ్ళాడని.
నిమిషం ఎవరన్నా ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఏ క్రిస్టియన్ అయినా సరే యేసు ప్రభు నమ్ముకుంటే మందు మానేస్తారు, అవునా కదా?
అవును అవును,
యేసు ప్రభు నమ్ముకుంటే మందు మానేస్తారు. కానీ ఒక సేవకుడు ఇంకా ఎలా ఉంటాడు, ఇంకా పర్ఫెక్ట్ కూడా.
ఆయన అనేకమైన
కానీ ఒక ఒక
అది ఎన్నో వందల వందల వందలు క్రియేట్
ఆత్మలు
తాగుబోతులాగా క్రియేట్ చేయడం కోసం హమారా ప్రసాద్ అనేవాడు ముందు చెప్పాడు ఈ డైలాగు.
చేసిన మనిషి తాగేసి రోడ్డు మీద కూర్చున్నారంటే ఎలా నమ్ముతారండి?
అంటే ప్రీ ప్లాన్ గా ఆల్రెడీ ఒక తాగుబోతులా క్రియేట్ చేయడం కోసం ప్లాన్ వేశారు. ఇప్పుడు ఆయన చేశాడని చెప్పడంలా, ఇప్పుడు హమారా ప్రసాద్ చేశాడని చెప్పడంలా,
అంతే కదండి.
ఇప్పుడు వాళ్ళు వాళ్ళు ఇంతవరకు బయటకు తీసుకురావట్లేదు.
కానీ ప్రీ ప్లాన్ గా చేశాడు.
వాళ్ళ దగ్గరికి వెళ్ళి సరైనటువంటి ఇంటర్ తీసుకోవట్లా.
ఆయన కావాలంటే ఉద్దేశం ఉంటే విజయవాడ సిటీలో
అంటే మనం పేర్లు పెట్టడం కాదు కరెక్ట్ కదా, వెనకున్నవాడే నడిపిస్తాడు, ఎప్పుడూ కూడా ముందున్నవాడు నడిపించలేడు, వెనక ఉండి నడిపిస్తున్నారు.
కూర్చొని తాగాలి. అలాంటిది రోడ్డు మీద తాగేసి కూర్చుంటారా? ఎందుకు అంత అవసరం?
ఇదంతా కూడా ఒక సేవకుడిని తాగుబోతులా క్రియేట్ చేయడం కోసం కష్టపడుతున్నారు.
ఇంకా క్లారిటీగా లోపల ఇంకా చూడాలి, ఇంకా లోతులు దుయ్యాలి.
ఎస్ఐ గారు అక్కడి నుంచి తీసుకొచ్చాడు.
అన్నా మీకు ఏ మాత్రం భయం లేదన్నా, మీరు అబద్ధం చెప్పక్కర్లేదు, ఎవరో
ఇదిగో ఇప్పుడు పడుకున్నారంటున్నారు కదా,
ఏం ఎవరికి
చెప్పిస్తే
ఎందుకు
భయపడే విషయమే లేదన్నా.
చెప్పక్కర్లేదు.
భయపడాల్సిన అవసరం?
మన సమాజ సేవకులు మనం
ఎందుకంటే ఒక నిజం అనేది
తమ్ముడు
కాపాడుకోవాలి.
బయటికి వచ్చింది.
నీ హైట్ ఉంటాడు, నీకు హైట్ ఉంటాడా?
మనం ఎలాంటి సమాజంలో ఉన్నా ఈ రోజు ఇలాంటి సమాజం మన బ్రతికేది.
నీ హైటా? ఎక్కడ వరకు ఉంటాడా? ఎక్కడ వరకు ఉంటా? ఆయన కాదు అసలు, ఆయన కాదు.
ఆయన కాదు.
ఆయన పర్సనాలిటీ కూడా అంత ఉండదు, ఆయన అలా ఉండరు.
సరే, ఎవరైనా కనుక మళ్ళీ కనుక అడిగితే మాత్రం పక్క క్లియర్ చెప్పేసి అవును, హెల్మెట్ మాస్క్ తీయకుండానే మేము చూసామని చెప్పేసి. అంటే ఏమనుకుంటున్నారంటే ఆ
మాస్క్ తీసాను. నా దగ్గర అయితే వాటర్ తాగడానికి మాస్క్ చేసి
హెల్మెట్ ఎందుకు తీయలేదు అర్థం కావట్లే.
సీసీ కెమెరాలో
కడుక్కున్నాడు.
హెల్మెట్ ఎందుకు తీయలేదు అర్థం కావట్లే.
సీసీ కెమెరాలో ఎక్కడ కూడా పడకుండా చాలా జాగ్రత్త పడ్డారు.
హెల్మెట్ అసలు ఎందుకు తీయలేదు అర్థం కావట్లే.
హైట్ ఉన్నాడు అన్న, ఇక్కడ దాకున్నాడు హైట్.
ఆ పడుకున్న వాళ్ళు ఎవరైనా చూసుకో అన్న ఒకసారి ఆ స్టాండ్ ఆటో వాళ్ళు ఎవరైనా చూసారా?
ఏడు సంవత్సరాల క్రితం ఆయన దిగిన ఫోటో, ఏడు సంవత్సరాల క్రితం ఆయన దిగిన
మీరు
అవును,
ఫోటో. ఆయనకి మనకి ఎంత డిఫరెన్స్ ఉందో చెప్పు. పొట్టోడు అని అంటున్నా, నువ్వు నేను ఒకటే హైట్ ఉన్నా, ఇంచుమించు ఐదున్నర ఉంటావు నువ్వు. మరి నీకైనా పొట్టోడు అలా ఉన్నాడని చెప్తున్నావు
అదే అర్థమైందిగా ఇప్పుడు.
అంటే మనిషిని మార్చేశారు.
వాడెవడో డ్రామాగాడు ఆడు.
ఇది కావాలనే వాడు అమారా ప్రసాద్ గారు వీళ్ళందరూ కుట్ర ఉంటుందని మా అభిప్రాయం అది.
సరే, వెనకుండే ఎవడో నడిపిస్తున్నాడు, పైన కాదు కానీ వెనకుండే నడిపిస్తున్నారు.
అన్న ఇదంతా ప్రీ ప్రీ ప్లాన్డ్ గా జరిగింది.